జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బుధవారం సందర్శించారు. స్వామివారి దర్శనం అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు పొందారు. ఆలయ అర్చకులు మంత్రికి ఘనంగా స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోనసీమలో విపత్తు సంభవిస్తే తెలంగాణ ఏం సంబంధం అంటూ చేసిన వ్యాఖ్యలు బాధాకరం. ఇరు రాష్ట్రాలు మధ్య ఔదార్యం, సోదరభావం నెలకొన్న సమయంలో ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడడం సరైంది కాదు. తెలంగాణ గురించి మాట్లాడేటప్పుడు పరస్పర గౌరవం పాటించడం అవసరం అని మంత్రి విమర్శించారు. అలాగే పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సినిమాలను తెలంగాణ ప్రజలు అపారంగా ఆదరించారు. కళాకారులకు రెండు రాష్ట్రాల ప్రజలు చూపే ప్రేమకు సరిహద్దులు ఉండవు. అలాంటి అభిమానులను మనసు నొప్పించే వ్యాఖ్యలు చేయడం తగదు అంటూ మంత్రి మండిపడ్డారు. రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అమలు విషయానికి వస్తే ప్రభుత్వం పూర్తి కట్టుబాటుతో పనిచేస్తుందని మంత్రి స్పష్టం చేశారు.
సామ్రాజ్యం భోజ్యం మందవాసరే పూర్వాపాత్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజుల క్రితం యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి స్వామివారి దర్శనం చేసుకొని వారు కూడా ఈ స్వామివారు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు స్వామివారి భక్తులు. మరి ఆ స్వామివారు వారు చేసినటువంటి మాట్లాడినటువంటి మాటలు వెనుకకు తీసుకునే విధంగా యావత్ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి వారికి మేము చెప్తున్నాం. ఒక ప్రజాప్రతినిధితో ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ఒక ప్రాంతానికి సంబంధించిన ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా పదవిలో ఉండి మాట్లాడడం అత్యంత బాధాకరం. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలకు కూడా చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా రామ్ చరణ్ గారు కానీ అభిమానులు ఉన్నారు. వారి యొక్క సినిమాలు కూడా పెద్ద ఎత్తున కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా సినిమా సినిమాలు కూడా పెద్ద ఎత్తున కూడా మన తెలంగాణ ప్రజలు ఆస్వాదిస్తారు, గొప్పగా అభిమానులు ఉన్నారు. మరి యావత్ తెలంగాణ ప్రజలు గురించి ఏమాట్లాడిండు? వారి యొక్క కోనసీమలో ఉన్నటువంటి కొబ్బరి తోటలు కానీ, వారికి ఉన్నటువంటి కొబ్బరి చెట్లు కానీ తెలంగాణ ప్రజల యొక్క కన్నుబడ్డది కాబట్టి
పైకి పట్టు సీనన్న కొంచెం పైకను.
ఈ విధంగా అయిపోయినాయి అనేది మాట్లాడడం ఎంత బాధాకరం చెప్పండి. తెలంగాణ ప్రజల్లో రాష్ట్రంలో వారు ఉంటారు, ఇక్కడ ప్రజల్లో అభిమానులు ఉంటారు, వారి సినిమా తెలంగాణ ప్రజలు చూస్తారు, ఆ సినిమాలో ఒక హీరోగా వారిని ఊహించుకుంటారు పవన్ కళ్యాణ్ గారిని. ఇదే ఇదే కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ వచ్చి వారు దర్శనం చేసుకొని పోయిండ్రు. మరి వారు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలతో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి మరి ఆ విధంగా మాట్లాడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అంటున్నాను. ఇప్పటికైనా బేషరతుగా క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలకు. చేసిన తప్పుకు క్షమాపణ చెప్పుకోవాలి. ఆ క్షమాపణ చెప్పే బుద్ధిని ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఇవ్వాలని చెప్పేసి నేను ఈరోజు ప్రత్యేకంగా స్వామివారి దర్శనం చేసుకొని వారు చెప్పడం జరుగుతుంది. మరి ఏదేమైనా కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు బాధ్యతగా మెదలాలి, బాధ్యతగా మాట్లాడాలి. మరి అవన్నీ విస్మరించి ఈ రాష్ట్రంలో వస్తే ఇక్కడ ఒక విధంగా మాట్లాడడం, పక్క రాష్ట్రం ఆంధ్ర పోతే ఆంధ్ర ఒక విధంగా మాట్లాడడం, ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా మేము మనవి చేస్తున్నాము. వారి హీరోకు చెప్పమనండి, తెలంగాణ ప్రజలను ఏ విధంగా కించపరిచే విధంగా మాట్లాడినందుకు మరొకసారి వారి మనవి చేస్తున్నాము. సహచర ఒక క్యాబినెట్ మంత్రిగా తక్షణమే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.